వేల కోట్లు సంపాదించి నువ్వు అంత డల్ అయిపోతే చూడలేకున్నావు.
సోమశిల అప్రాన్.
కోట్ల కంటే ఎక్కువ రావంట, అది జనం చూసుకుంటారు. నువ్వు నువ్వు మనిషి పాపం టెన్షన్లోకి వెళ్ళిపోతున్నావు, వద్దు, ఎటు జరగాలి అటు జరగద్ది. జనం సర్వేపల్లి ప్రజలు ఒకవేళ పొరపాటున ఇతను మూడోసారి గెలిస్తే నియోజకవర్గాన్ని అమ్మేస్తాడు అనే పరిస్థితికి వచ్చినారు. అయితే ఒక్కటి చెప్తుండా, నువ్వు తప్పించుకోలేవు, నువ్వు జైలుకి పోవాల్సిందే. నకిలీ పత్రాలు, వెయ్యి కోట్ల పత్రాలు, నాలుగు దేశాల పత్రాలు నా కుటుంబం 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 పెట్టావు, మా ముగ్గురివి, నేను, నా భార్య, నా కుమారుడివి. వీసాలు బోగస్ పెట్టావు, I mean bank అకౌంట్లు పెట్టావు, ల్యాండ్ డాక్యుమెంట్స్ పెట్టావు, బ్యాంక్ ట్రాన్సాక్షన్ పెట్టావు. ఎక్కడ పోతావు నువ్వు? ఎక్కడ పోతావు? జైలుకి పోక తప్పదు, గుర్తుపెట్టుకో. నోరు అదుపులో పెట్టుకోమ్మా బ్రో, నువ్వు మరీ అట్లా తిట్టబాకు. జనం చూసుకుంటారు నీ సంగతి, జనం చూసుకుంటారు. ఇప్పుడు ఆ వాటిలో నీ మీద సోషల్ మీడియాలో నువ్వు నన్ను తిడితే నాకు బాగుంది అడ్వాంటేజ్, తిడతా ఉండు. నువ్వు ఎంత తిడితే అంత నిన్ను రియాక్ట్ అవుతున్నారు. ఎలక్షన్ దాకా తిట్టు, నీ ఇష్టం. నిన్న సభ అంత బాగా జరిగింది, దానికి ఈయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఏందో పెద్ద చంద్రబాబు నాయుడు నువ్వు రా చర్చికి, నువ్వు చేసింది ఏం లేదు, నువ్వు చేసి నీ గొప్పలు ఉన్నాయి కదా, కల్తీ మద్యం, నకిలీ పత్రాలు, కోర్టు దొంగతనం, నాలుగు ఎకరాల డెబ్బై సెంట్లు దళితుల భూమి కబ్జా, దాదాపు రెండు వందల ఎనభై ఎనభై అంకణాలు డీటీపీసీ లేఅవుట్లో రిటైర్డ్ ఉద్యోగుల ఇళ్ల స్థలాలు కబ్జా, అక్కడ ఒక దళితుడు చంపి ఏలాడదీసి ఆత్మహత్యను రాయించుకుంది పొదలకూరు పోలీస్ స్టేషన్లో, ఇద్దరు ముస్లిమ్స్ని చంపేసింది, ఆ ఎస్ఐ నన్ను ఒళ్ళో కూర్చోబెట్టుకుంది. ఇటువంటి ఎన్నే నువ్వు నువ్వు చంపా నువ్వు నీ గొప్పలు చాలా ఉన్నాయి చెప్పుకునేదానికి. చంద్రబాబు పాపం చెప్పుకోలేకపోయాయంట. ఉండవు చంద్రబాబు నాయుడు చర్చికి రావాలి నీకు. రెండేళ్ళు కల్తీ మద్యం కేసులో ఇరుక్కొని మా నాయకుడు చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకున్నాడు నువ్వు, నారాయణ గారి కాళ్ళు పట్టుకున్నాడు నువ్వు. ఫస్ట్ టూ ఇయర్స్ నువ్వు రాత్రి పది అయితే నువ్వు ఎక్కడున్నావు? నారాయణ గారి ఆఫీసులో ఓఎస్డి పెంచిలిటి తిరిగి కూర్చొని నీ బతుకది. నువ్వు వచ్చి చంద్రబాబుని రమ్మంటావా? అయ్యా నాయన, ఆయన అంట పదివేల ఓట్లు కూడా నాకు రావంట. నీకెందుకు అంత టెన్షను? నువ్వు ధైర్యం, మనిషి ఫంక్ అయిపోతున్నావు, డెస్పరేట్ మూడ్లోకి వెళ్ళిపోతున్నావు. అది జనం చూసుకుంటారు. ఇప్పుడు పరిస్థితి ఏంది? జనం నాకు ఫైనల్గా అందరికీ తెలుసు, జైలు జీవితం నీకు. నువ్వు కల్తీ మద్యంలో తప్పించుకోగలవా? నకిలీ పత్రాలు నేమ్ నేమ్ పెట్టిన కేసులో తప్పించుకోలేవా? తప్పించుకోగలవా? తప్పించుకోలేవు. కంపల్సరీ నువ్వు జైలుకి పోవాల్సిందే. ఇంకోటి ఏంటంటే జనానికి ఇప్పటికే అర్థమైపోయింది, మూడోసారి పొరపాటున సర్వేపల్లిలో కాకాని గెలిస్తే సర్వేపల్లిని అమ్మేస్తాడు, గ్యారంటీగా అమ్మేస్తాడు. అది ఆఖరికి కొంచెం కాబట్టి కొంచెం సిగ్గు శరమ ఉండాలా ఒక రాజకీయ నాయకుడికి. ఇప్పుడు తమాషా ఏంటంటే వైసీపీ నుంచి తెలుగుదేశంలో చేరుతున్నారు, కానీ కాకాని గోవర్ధన్ దగ్గర వైసీపీ వాళ్ళే వైసీపీలో చేరుతున్నారు. మాకు వైసీపీ నుంచి తెలుగుదేశంలో చేరిస్తే పక్క రోజు ఆయన వైసీపీ వాళ్ళని వైసీపీలో చేర్చుకుంటాడు.
సాయి శ్రీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇప్పుడు మన నెల్లూరులోని అలేఖ్య స్వీట్స్ ప్రక్కన విజయమహల్ రోడ్ నందు పిల్లలు లేని వారికి మా వద్ద లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ తో అత్యాధునిక పద్ధతుల ద్వారా సంతానానికి చికిత్స. సంప్రదించండి సాయి శ్రీ స్పెషాలిటీ హాస్పిటల్. ఇట్లు doctor V Kishore Chandrareddy, doctor P Bindureddy.
ముత్తుకూరులో సబ్బిట్టి ఐదు వేల కుటుంబాలు చేరిపోయినాయి అంటాడు. నిన్న కృష్ణపట్నంలో రెండు వందల కుటుంబాలు అంటాడు. వాళ్ళు పేర్లు రాసే దిక్కు లేదు. నిన్న మేము రామదాస్ కంట్రీగా నాయుడుపాలెంలో యాభై యాభై కుటుంబాలు చేరితే మీడియా ముందు పేర్లు అనౌన్స్ చేసాం. నువ్వు అనౌన్స్ చేయి పేర్లు. అది ఫైనల్గా నేను అనేది ఏంటంటే, నీకు దేనికి ఓట్లు వేయాలా చెప్పు. నువ్వు మంత్రివైనావు, నువ్వు ఎమ్మెల్యేగా గెలిచావు, వైసీపీ అధికారంలోకి వచ్చింది, ఒడ్ల గురించి మాట్లాడావు. రెండు వేల పంతొమ్మిది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పుట్టి పన్నెండు వేలకు అమ్మారు రైతులు. ఇరవైలో కరోనా సమయంలో ఏడు వేలకు అమ్ముకున్నారు. నువ్వు అప్పుడు కూడా కలెక్షన్ చేసావు రైతుల దగ్గర ఏడు వేలు ఎనిమిది వేలు పుట్టి. ఇరవై ఒకటి ఇరవై రెండులో పదమూడు వేలకు అమ్ముకున్నారు. ఇప్పుడు దేశంలో ఆహార కొరత వచ్చి కొంచెం రేటు పెరిగింది. నీ వల్ల ఏం తెల్లారింది? పక్కన తెలంగాణలో కోటి అరవై లక్షల టన్నులు ఒకసారి ఒక సంవత్సరానికి ప్రొక్యూర్ చేస్తే ఈ నీ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో యాభై లక్షలు అరవై లక్షలు దాట్లే రెండు పంటలు కలిసి. అక్కడ కోటి అరవై లక్షలు కోటి యాభై లక్షలు ప్రొక్యూర్మెంట్, ఇక్కడ చేతులు ఎత్తేసావు. నువ్వు వడ్ల గురించి మాట్లాడతావా? అయ్యా, నువ్వు వచ్చిన తర్వాత పుట్టి ఎనిమిది వందల అరవై కేజీలు, వెయ్యి కేజీలు, వెయ్యిన్ని యాభై కేజీలు. సిగ్గులే మాట్లాడేదానిక? సిగ్గులేదా అంట.
భ్రష్టు పట్టించేసి ఆఖరణ చంద్రబాబు నాయుడు ఏం చేశాడు చెప్పుకోలేదు. ఏం చేశాడా? ఒక్క కండలేరు కింద రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది లోపల ఫారెస్ట్ క్లియరెన్స్ చేసి లక్ష ముప్పై వేల ఎకరాలు అడిషనల్ ఆయకట్టు తెచ్చాడు. లక్ష ముప్పై వేలు.